నమస్తే, welcome to ARK TV. రక్తంలో ప్లేట్లెట్లు పడిపోయాయనే మాట ఇటీవల తరచుగా వినిపిస్తోంది. రక్తంలో ముఖ్య భూమిక పోషించే ఈ ప్లేట్లెట్లు కణజాలాల మరమ్మతుకు, దెబ్బలు తగిలిన చోట రక్తం గడ్డకట్టడానికి, పుండ్లు త్వరగా మానడానికి తోడ్పడతాయి. అయితే ప్లేట్లెట్లు పెరగడానికి హెల్తీ డైట్ చాలా అవసరం. అందుకోసం ఏం తినాలో చెబుతున్నారు ముంబైలోని డైజెస్టివ్ హెల్త్ ఇన్స్టిట్యూట్కి చెందిన న్యూట్రిషనిస్టులు. అవి ఏమిటంటే, బొప్పాయి ఆకుల్లో ఎన్నో ఫ్లేవనాయిడ్స్, ఆల్కలాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కాస్త చేదుగా ఉన్నప్పటికీ వీటిని తింటే 24 గంటల్లో ప్లేట్లెట్ కౌంట్లో పెరుగుదల కనిపిస్తోంది. ప్రతిరోజు అరకప్పు గోధుమ గడ్డి రసంలో కొన్ని చుక్కల నిమ్మరసం వేసుకొని తాగాలి. ఎర్రటి దానిమ్మ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉంటాయి. రోగనిరోధక శక్తిని ఇవి బాగా పెంచడానికి తోడ్పడతాయి. రక్తంలోని ప్లేట్లెట్ల కౌంట్లు పెరగడానికి దానిమ్మ గింజలు దోహదం చేస్తాయని ఇటీవల ఒక పరిశోధనలో తేలింది. ఇక గుమ్మడికాయలో విటమిన్ ఏతో పాటు ప్లేట్లెట్లను పెంచి రెగ్యులేట్ చేసే లక్షణాలున్నాయి. దీన్ని తీసుకోవడం వల్ల కణాల్లో ప్రోటీన్ ఉత్పత్తి అవుతుంది. ప్రోటీన్ను రెగ్యులేట్ చేయడం అంటే ప్లేట్లెట్లను వృద్ధి చేయడమే. నిమ్మ కణఫలం, కివి, పాలకూర, ఉసిరి, బ్రోకలీల్లో విటమిన్ సి సమృద్ధిగా లభిస్తోంది. ఇది ఫ్రీ రాడికల్ వల్ల జరిగే నష్టాన్ని తగ్గించి ప్లేట్లెట్లను పెంపు చేస్తుంది. వీటిని భోజనానికి భోజనానికి మధ్య సలాడ్స్గా తీసుకోవచ్చు. వారంలో 2 సార్లు ఒక చిన్న గిన్నెడు క్యారెట్, బీట్రూట్ను సలాడ్గా కానీ జ్యూస్ రూపంలో కానీ తీసుకుంటే రక్తంలో ప్లేట్లెట్లు పెరుగుతాయని ఒక పరిశోధనలో తేలిందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. సో ప్లేట్లెట్స్ పడిపోతున్నాయని బాధపడకుండా పైన చెప్పినట్లు పాటిస్తే మీకు ప్లేట్లెట్స్ సమస్య ఉండదు. ఇలా మన ఆరోగ్యానికి మేలు చేసే మరొక వంటింటి చిట్కాతో మళ్ళీ కలుద్దాం.